మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
16వ ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలకు మార్చి 13న ఎలక్షన్ నోటిఫికేషన్ విడుదల చేస్తున్నట్లు సమాచారం. ఎలక్షన్ కు సంబంధించి అన్ని ఏర్పాట్లు దాదాపు పూర్తయ్యాయి. సమస్యాత్మకంగా ఉంటాయనుకుంటున్న నగరాల్లో పోలీసు బలగాలు ప్రత్యేక కవాతు నిర్వహిస్తున్నాయి. ఎన్నికల సంఘం ఇప్పటికే ఏపీలో ఎన్నికల నిర్వహణపైన అధికార యంత్రాంగాన్ని సిద్ధం చేస్తుంది. 2019 ఏప్రిల్లో జరిగిన ఎన్నికల తర్వాత ఏర్పడిన 15వ సభ కాలం 2024 జూన్ 11న ముగుస్తుంది. సభలోని 175 స్థానాలకు ఎన్నికలు జరుగుతాయి. ఏపీలో ఇప్పటికే ఎన్నికల సమరం మొదలైంది. వైసీపీ సిద్ధం సభలతో క్యాడర్ను ఎన్నికల రణరంగానికి రెడీ చేస్తుంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎన్నికల సమరశంఖం పూరించారు. షెడ్యూల్ పోలింగ్ తేదీలపైన పార్టీలు అంచనాలకు వచ్చాయి. దీంతో అధినేతలు అలర్ట్ అవుతున్నారు. ఏపీలో తొలి విడతలోనే ఎన్నికలు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఎన్నికల నిర్వహణపై కేంద్ర ఎన్నికల సంఘం బిజీగా ఉంది. ఇప్పటికే పలు రాష్ట్రాల్లో ఎన్నికల సంఘం అధికారులు పర్యటిస్తున్నారు. ఆయా చోట్ల ఎన్నికలు నిర్వహించేందుకు పరిస్థితులపై అంచనాకు వచ్చారు. అన్ని రాష్ట్రాల్లో అధికారుల పర్యటన మార్చి 13 లోపు ముగియనుంది. 13, 14 తేదీలో లోక్సభ, ఏపీ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉంది. గత ఎన్నికలకు 2019లో మార్చి 10న ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటించింది. మార్చి 18న నోటిఫికేషన్ జారీ అయింది. ఏప్రిల్ 11న పోలింగ్ జరగ్గా మే 23న ఫలితాలు వెల్లడయ్యాయి. ఈసారి మార్చి 13న గాని ఆ తర్వాత గాని షెడ్యూల్ విడుదల అవటం ఖాయంగా కనిపిస్తుంది. ఈ లెక్కన ఏప్రిల్ 15 నుంచి 20 మధ్య పోలింగ్ ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఏపీలో తొలి విడతల్లోనే 175 అసెంబ్లీ, 25 ఎంపీ స్థానాలకు పోలింగ్ జరుగుతుందని భావిస్తున్నారు. గతంలోని తొలి విడతలోనే ఏపీలో ఎన్నికలు నిర్వహించడం ద్వారా ఇతర రాష్ట్రాలకు అధికారులు, భద్రతా సిబ్బందిని వినియోగించుకోవటానికి ఎన్నికల సంఘానికి వెసులుబాటు ఉంటుంది. తొలి విడతల్లో ఏపీతో పాటుగా తెలంగాణలోనూ ఎన్నికలు జరిగే అవకాశం ఉందని సమాచారం. ఢిల్లీలో జరుగుతున్న పరిణామాలు, అందుతున్న సంకేతాలతో ఏపీలో ప్రధాన పార్టీలు అలర్ట్ అయ్యాయి. అందులో భాగంగా టీడీపీ, జనసేన తమ అభ్యర్థుల తొలి జాబితా ఇప్పటికే విడుదలయ్యాయి. బీజేపీతో పొత్తు కారణంగా అన్ని సీట్లు ప్రకటించకుండా ఖాయమైన సీట్లను ప్రకటించాలని నిర్ణయించారు. బీజేపీ కేటాయించే సీట్లపైన చంద్రబాబు, పవన్ ఒక అంచనాకు వచ్చినట్లు తెలుస్తుంది. ఈ వారంలోనే ఈ ఇద్దరు నేతలు ఢిల్లీకి వెళ్లనున్నారు. బీజేపీ ముఖ్య నేతలతో సమావేశం తర్వాత సీట్లు, ఉమ్మడి మేనిఫెస్టోకు ప్రకటన నిర్ణయించారు. దీంతో ఇక ఏపీలో ఎన్నికల ముహూర్తం పైన దాదాపు క్లారిటీ రావడంతో ప్రజల మధ్యనే ఉండాలని ముఖ్య నేతలు నిర్ణయించారు. సీఎం జగన్ కూడా ఎన్నికలకు రెడీ అయినట్లు తెలుస్తుంది. వచ్చే ఎన్నికలో గెలిచాక వైజాగ్ నుంచి ప్రమాణ స్వీకారం చేస్తానని కూడా ప్రకటించారు. దీంతో వైసీపీ అధికారంలోకి వస్తే మూడు రాజధానులు పక్కనే సందేశాన్ని జనాల్లోకి పంపినట్లు అయింది. చూద్దాం ఎన్నికల తర్వాత ఏపీలో జరగబోయే పరిణామాలు ఏంటో.